నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టి గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల చేత అయితే పెన్షన్లు అయితే ఈ జూలై నెలలో అందించారు. దీని మీద కొంతమంది ప్రజలు మాట్లాడుతున్నప్పటికీ, రాజకీయ నాయకులు మాట్లాడుతున్నప్పటికీ ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో మాట్లాడుతున్నారు. అసలు ఏం జరుగుతుంది అనేది నేనైతే నేను కొంత గమనించిన విషయం ఏంటంటే, గతంలో పెన్షన్లు వాలంటరీ వ్యవస్థ పంచినా, ఇప్పుడు సచివాలయ వ్యవస్థ పంచినా కూడా ఇద్దరు ఒకేలా పంచారు, కాదంటలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ ప్రభుత్వం తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు మేము సచివాలయ వ్యవస్థని ఉపయోగించుకోలేదు గత ప్రభుత్వంలో, అలానే అంతమంది ఉన్నప్పటికి కూడా పోయిన ఏప్రిల్ మే నెలలో ఎలక్షన్ టైంలో అయితే ముప్పై మూడు మంది చనిపోయారు ఆ ఎండ దెబ్బకి. ఆ చేసిన తప్పు మీది కాదా అని చెప్పేసి ఈరోజు కూటమి ప్రభుత్వం మాట్లాడుతుంది. అది వాస్తవమే కదా. అదో చాలామంది మాట్లాడారు ఏమని, సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకోండి, సచివాలయ ఉపయోగించుకోండి అని. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది, పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే ఎంతమంది చచ్చిపోయారు, ముప్పై మూడు మంది చనిపోయారు. కానీ ఈరోజు చూడండి ఎంత హ్యాపీగా, అంటే ఒక ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతున్నానని ఎవరు కూడా అనుకోవద్దు మీరు. నేను నిజమే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ సచివాలయ వ్యవస్థలో సుమారుగా పదిహేను మంది నుంచి పద్దెనిమిది మందితోటి సుమారుగా యాభై మంది ఇళ్లకు వెళ్ళి మరీ సచివాలయ ఉద్యోగస్తులు అయితే పంపిణీ చేశారు. ఒక్క రోజులో అయితే ఒక్కొక్కసారి తొంభై పర్సెంట్, తొంభై తొమ్మిది పర్సెంట్, తొంభై ఐదు పర్సెంట్ అట్లా చాలా సార్లు కూడా ఇచ్చేశారు చాలా వరకు. ఈ రోజుతోటి కంప్లీట్ అయిపోయింది. నిన్న ఒకటో తారీఖు తొంభై పర్సెంట్ అయినప్పటికీ మిగతాది ఏంటంటే ఈ రోజు మధ్యాహ్నం కల్లా, అంటే మంగళవారం మధ్యాహ్నానికి మొత్తం కూడా క్లియర్ అయిపోయింది. ఏది ఏమైనా సరే సచివాలయ వ్యవస్థను ఉపయోగించుకోవడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి అయితే చాలా గట్టిగా చెప్పుకోవచ్చు. ఏదేమైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే ఈ సచివాలయ ఉద్యోగస్తులను అయితే ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ ఉపయోగించుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినట్టుగా ఖచ్చితంగా వాళ్ళు ఉపయోగించుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ, ఏ వాలంటరీ వ్యవస్థ లేకపోతే మేము పెన్షన్లు పంచలేమా, అని వాలంటరీ వ్యవస్థ ఉంటేనే పంచాలా అనే రీతిలో అయితే మాట్లాడడం కూడా జరిగింది. ఏదేమైనా సరే వాలంటరీ వ్యవస్థ మొత్తానికైతే ఇంకా కనుమరుగవుతుంది అని కూడా గట్టిగా చెప్పుకోవచ్చు. నాకు తెలిసి అయితే కనుమరుగు అవుతుందని చెప్పుకోవచ్చు చాలా వరకు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు పదిహేను మంది నుంచి సుమారుగా పది నుంచి పదిహేను పదిహేను మంది ఉన్నారు ఏది సచివాలయ ఉద్యోగస్తులు. వీళ్ళను ఉపయోగించి ఏఎన్ఎం, అంగన్వాడీ టీచర్లు ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు. మరి వీళ్ళందరినీ కూడా వినియోగించుకున్నారనుకోండి, ఇంకా మిగతా వాళ్ళని కూడా వినియోగించుకున్నారనుకోండి, ఇంకా పెన్షన్లు చాలా ఈజీ అయిపోద్ది. ఇంకా అప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఉద్యోగికి ముప్పై వస్తాయి ఇల్లు అప్పుడు కూడా. ఇంకా ఏదేమైనా సరే పెన్షన్లు పంచడంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అయితే సక్సెస్ సాధించిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది పెన్షన్లకు సంబంధించి వ్యవస్థ లేకపోయినా సరే, అంటే వాలంటరీ వ్యవస్థ లేకపోయినా ఖచ్చితంగా చేసి చూపిస్తాం అనుకున్నారు, చెప్పారు, ఖచ్చితంగా చేసి చూపించారు. ఇది మీ వాలంటరీ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు పంచలేరా అనే విషయంలో అయితే మీ కార్తీక్ ఉంగరాల. మీకు దీని గురించి ఏమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ సచివాలయ వ్యవస్థ ఎలా ఉంది, అలానే వాలంటరీ వ్యవస్థ ఎలా ఉంది, ఇద్దరు పంచడంలో ఎవరు పై చేయి సాధించారనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. మీ కార్తీక్ ఉంగరాల.